Hi everyone, ఈరోజు రెసిపీ sarva pindi. Telangana వాళ్ళకి sarva pindi అంటే ఫుడ్ కాదండి, ఒక ఎమోషన్. ఆడపిల్ల ఇంటికి వచ్చిందంటే బిడ్డ తినడానికి ఏం చేయమంటే అమ్మ sarva pindi చెయ్యి అంటుంది. అబ్బాయి అమెరికా నుంచి వచ్చినా అంతే అండి. ఈ సర్వపిండిని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. సొరకాయ తురుము, క్యారెట్ తురుములు వేసి, కొందరైతే నూనె ఎక్కువగా వేసుకొని, మా ఇంట్లో నేనైతే ఇలా చేస్తానండి. ముందుగా పొడి బియ్యం పిండిని తీసుకొని జీలకర్ర, నువ్వులు, పల్లీలు, తగినంత ఉప్పు, కారం, కరివేపాకు, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి తురుము వేసి పిండిని ఇలా కలుపుకోవాలి. ఇది సర్వపిండి గిన్నె అండి. జరంత మందంగా వెడల్పుగా ఉంటుంది. ఇందులో ఆయిల్ వేసుకొని ఇలా చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా ఒత్తుకోవాలి. చిన్న చిన్న గల్లు పెట్టుకొని ఇలా ఆ గిన్నెకి ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్ మీద ఇలా కాల్చుకోవాలి. సర్వపిండి గిన్నె అనే కాదండి, ఇలా మందంగా ఉన్న ఏ ప్యాన్ అయినా సరే బాగానే ఉంటుంది. ఇంకా సర్వపిండి పెట్టిన తెల్లారైతే ఒక గంట ముందే లేచి చాయ్తో పాటు తింటే ఆ కిక్కే వేరండి. అంతే, ఎంతో రుచికరమైన సర్వపిండి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే అండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.